హాయ్ అండి, మా అమ్మ వాళ్ళు ఊరు వెళ్తా నా దగ్గరకైతే వచ్చారండి. ఉయ్యూరు వచ్చారు. మాదైతే ఉయ్యూరు పక్కన పల్లెటూరు అన్నాను కదండి. అయితే మా అమ్మ వాళ్ళు వచ్చారు. మా అమ్మ వాళ్ళు అయితే హైదరాబాద్లో వ్యాపారం అయితే చేస్తారండి. ఇంకా వాళ్ళు ఎప్పుడు ఇంటికి వచ్చి వ్యాపారానికి వెళ్ళడానికైనా వెళ్ళే ముందు అయితే కంపల్సరిగా ఇక్కడికి వస్తారండి. ఇక్కడికి వచ్చి ఇక నాకు నా చేతిగుంట ఒక వెయ్యి రెండు వేలు అలా తీసుకుని వెళ్ళటం వాళ్ళకి ఇష్టం అండి. ఎందుకంటే అలా ఇవ్వటం వల్ల వాళ్ళకి బేరం మంచిగా అవుతుంది అనే సెంటిమెంట్ ఎక్కువ. ఇంకైతే డబ్బులు వాళ్ళే వెళ్ళండి, వాళ్ళే నాకు ఇచ్చి ఇవ్వమని అంటారు. ఇక మా అమ్మ వాళ్ళు మా అమ్మ అయితే వస్తా వస్తానే పచ్చడి మామిడికాయలు అయితే తెచ్చిందండి. మా ఇంట్లో మా అమ్మ పట్టే మామిడికాయ పచ్చడి నాకు కానీ మా బావకి పిల్లలకి కానీ చాలా ఇష్టం అండి. అయితే ఇంకా మామిడికాయలు తేగానే ఒక బకెట్లో వాటర్ నీళ్లు పట్టి ఓవర్ నైట్ అయితే నానబెట్టాలండి మామిడికాయలని. ఇంకా ఉదయాన్నే మామిడికాయలను తీసి శుభ్రంగా తుడిచి పొడిగుడ్డతో తుడిచి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయాలండి. ఇక చిన్న చిన్న ముక్కలుగా అయితే మా బావ కట్ చేశాడు. ఇక అలా కట్ చేసిన మామిడికాయ ముక్కలన్నిటిని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఆవపిండి మెంతిపిండి వేసి కొంచెం ఆయిల్ వేసి అయితే కలుపుకోవాలండి. బాగా ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇక అలా కలుపుతుంటేనే కలుపుకుంటూనే మా అమ్మ అయితే సాల్ట్ అయితే వాడదండి పచ్చళ్ళలోను. రాళ్ళ ఉప్పునే రోట్లో వేసి మెత్తగా దంచేసి అయితే ఆ ఉప్పుని ఇలా పచ్చళ్ళలోకి అయితే వేస్తుందండి. ఒక కేజీ సుమారుగా రోట్లో వేసి అయితే రోట్లో వేసి అయితే దంచిందండి. ఇంకా రాళ్ళు ఉప్పుని వేసి బాగా కలుపుకోవాలండి. ఇంకా అలా ముక్కలను బాగా ఉప్పు మెంతిపొడి ఆవు పొడి మొత్తం కలిసేటట్లుగా కలుపుతూనే ఉండాలండి. అలా కలిపిన తర్వాత ఇంకా కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసిందండి మా అమ్మ. ఇక వెల్లుల్లిపాయలు కూడా మసా ముక్కలకు అన్నిటికీ పట్టేటట్టుగా బాగా కలుపుతూనే ఉండాలి. తర్వాత ఇంకా మనకి ఎంతైతే అవసరమో కారం అంత వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుతూ వేసుకోవాలండి. ఇంకా కారం ఎంత పట్టిద్ది ఏంటి అనేది అయితే కొలతలు నాకేం తెలియదండి. మా అమ్మగారు వేస్తూ ఉంటే నేను కలుపుతూ ఉన్నాను. కారం అయితే ఇంటి దగ్గర ప పట్టించుకున్న కారమేనండి. కారం చూడటానికి అసలు ఎంత ఎర్రగా బాగుందోనండి, చాలా బాగుంది కారం. కూరల్లో కూడా నేను ఇదే కారం వాడతాము. ఇంకా అయితే ఈ మసాలా కారాన్ని మసాలా కారం అయితే నేను కూరల్లో అయితే వాడనండి, పచ్చి కారమే వాడుతూ ఉంటాను. ఇంకా అలా కారం వేసిన తర్వాత కలుపుతూనే వేరుశనగ నూనె ఇందాక కొంచెం పోసి ఒక హాఫ్ కేజీ అయితే అలా పక్కన పెట్టానండి. ఇంకా హాఫ్ కేజీని కూడా వేసేసి కలుపుతూనే ఉండాలండి. ఇక ఇలా కలుపుతూ ఉండగానే కాస్త ఉప్పు కానీ ఏమన్నా తగ్గిందేమోనని చూసుకొని మనం ఇంకా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుతూ ఉండాలండి. ఇక రోట్లో దంచిన రాళ్ళ ఉప్పు కాబట్టి కొంచెం గడ్లగా ఉంటుందండి. ఇక ఆ గడ్లను చిదుముతూ కలుపుతూ వండుకోవాలండి. ఇక అలా మొత్తం మసాలా ఈ కారం మొత్తం బాగా పట్టేటట్టుగా మామిడికాయ ముక్కలను కలుపుతూనే ఉండాలండి. నాకైతే రెండు కేజీల వేరుశనగ నూనె అయితే పట్టిందండి. ఇక ఇలా కలుపుతూ ఉండంగానే మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలండి. సాల్ట్ కూడా కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా మసా ఈ కారం, ఉప్పు ఇదంతా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుతూనే ఉండాలండి. చూడటానికి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి మామిడికాయ పచ్చడి అయితే. ఇక అలా బాగా కలుపుతూ కొంచెం కారం తగ్గినట్లు ఉందని చెప్పేసి అయితే ఒక రెండు గరిటెలు అయితే కారం కూడా వేసిందండి. ఇక అలా కారం వేసిన తర్వాత అలా కలుపుతూనే ఉండాలండి. ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఉప్పు సరిపోయిందా లేదా అని అయితే మా అమ్మ చూస్తుందండి. ఉప్పు అయితే కొంచెం తగ్గినట్లుందని చెప్పేసి అయితే వేస్తూ వేసింది. ఇక వేసిన తర్వాత అలా కలుపుతూనే ఉండాలండి. కొంచెం కారం కూడా తగ్గిందని చెప్పేసి కారం కూడా వేసిందండి. ఇక అలా మొత్తం కలుపుతూనే ఉండాలండి. అలా కలిపిన తర్వాత నేనైతే ఒక కేజీ వేరుశనగ నూనె పోసి అయితే కలిపానండి. ఇంకో కేజీ అయితే ఉంది. ఈ ఆ కేజీని జాడీలోకి పెట్టేటప్పుడు పోసి ఇక ఒక వారం పది రోజులు అయితే అలా మూత గట్టిగా కట్టేసి ఉంచ ఉంచితే మాగిపోయిద్ది అని అనేసి అయితే అందండి. ఇక అలా బాగా కారం, ఉప్పు, మెంతి పొడి, ఆవపిండి మొత్తం ముక్కలకు బాగా కలిసేటట్టుగా, మామిడికాయ ముక్కలకు కలిసేటట్టుగా బాగా కలుపుతూనే ఉన్నానండి. ఇక నా చెయ్యి కూడా చూసారా ఎంత ఎర్రగా ఉందో. కారం అయితే అంత సూపర్గా ఉందండి, ఫ్రెష్ కారం. ఇంకా అలా అయితే ముక్కలు మొత్తానికి బాగా కలుపుకొని ఇక జాడీలోకి సర్దేసుకోవటమేనండి. ఇక జాడీలోకి సర్దుకోవాలి. కొంచెం కొంచెంగా జాడీలోకి అయితే సర్దే ముందు కొంచెం ఆయిల్ వేసి జాడీలో ఆ జాడీ మొత్తానికి అలా చేత్తో రబ్ చేయాలండి. అలా జాడీ మొత్తానికి ఆయిల్ని అంటించటం వల్ల కొంచెం ముక్క అనేది బాగా ఇదవుతుంది అనేసి అయితే నా మాగిద్దని చెప్పేసి అయితే మా అమ్మ అంటదండి. ఇక అలా జాడీకి మొత్తానికి ఆయిల్ అప్లై చేసి ఇక కొంచెం కొంచెంగా తీసి అయితే జాడీలోకి పచ్చడి పెట్టేసేస్తున్నానండి. ఇంకా అలా మొత్తం పచ్చడి మొత్తాన్ని కొంచెం కొంచెంగా జాడీలోకి సర్దేసుకున్న తర్వాత జాడీకి అయితే గట్టిగా మూత పెట్టేసి మా బావది పాత షర్ట్ ఒకటి ఉంటే అది చింపేసి అయితే ఆ క్లాత్ని అయితే కట్టేసామండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఓకే, బాయ్ అండి.